హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. Indian nursery మేళాకైతే వచ్చానండి. ఇది నెక్లెస్ రోడ్డు పీపుల్ ప్లాజాలో అయితే ఉన్నది. ఇది వచ్చేసి ట్వంటీ నైన్త్ జనవరి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి సెకండ్ వరకు అయితే ఉంటుంది. మరి ఈ మేళాలో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చూద్దాం రండి. రీతు సిరామిక్ పాట్స్, ఫ్లవర్స్ చూడండి.
आपका वॉइस आता बस, ठीक है। आपका ये बोलिए। हाँ जी, स्टॉल का नाम आप ये दो मिनट आइए ना। चलो हाँ, चलो आपका ये बोलो माँ।
ఇప్పుడు మనకు కనిపిస్తున్న చిట్టి చామంతులు కానీ ఇవన్నీ కానీ ఫిఫ్టీ రూపీస్ అండి, చిన్న చిన్నవి. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ అంతే. ఈ ఫ్లవర్స్ మటుకు త్రీ హండ్రెడ్ రూపీస్. రెడ్ కనిపించేవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ ఈ ఫ్లవర్ కనిపిస్తుంది చూడండి, ఇది two fifty rupees.
Camellia camellia
Camellia कितना है?
तो two thousand five hundred.
Thousand five hundred. इसमें बड़ा है ना?
हाँ।
ये कमेलिया कितना है?
ये फाइव थाउजेंड है।
फाइव थाउजेंड का है।
बड़ा साइज।
छोटा साइज का ये सो Fifty rupees.
Fifty rupees. Seasonal out.
वो वो कितना है?
Dahlia two fifty.
चाहिए।
ये क्रीपर गुलाब फोर हंड्रेड। क्रीपर गुलाब देसी वाला।
Four hundred rupees.
Four thousand five hundred.
బంతి పూలు hundred rupees.
हाँ जी।
Three pieces hundred rupees.
Zero fifty.
Aruna ఎక్కడికి బజ్జీ వారు ఇంకొద్దు పులోతి.
పక్క స్టాల్లో వచ్చేసి అన్ని న్యాచురల్గా పండించిన పంటలు అయితే ఉన్నాయండి. చూసారా, పప్పులు అన్ని రకరకాలు ఉన్నాయి. చూద్దాం అడిగి.
పీపుల్స్ ప్లాజాలో పదమూడో నెంబర్లో పెట్టాము. నా పేరు గంటా దామోదర్ రెడ్డి. మనకి బలవర్ధకమైన ఆహారము దీన్ని తీసుకోవాలి. ఇది కొండకంది అంటామండి. ఇది కూడా మంచి రుచి ఉంటుందండి. అయిన తర్వాత ఇదే విధంగా చిట్టి ముత్యాలండి. చిట్టి ముత్యాల బియ్యాన్ని కూడా మేము పోటీ లేకుండా అది పాయసం చేసుకుంటాం. రెండు వందల రూపాయలు. ఇది నూట యాభై రూపాయలు చెకోవా అండి. తర్వాత ఇది రక్తశాలి అండి. అది ఎర్రది ఎర్రది. ఇవి ఇవి రక్తశాలి అండి. తర్వాత ఇలా రకరకాలుగా బియ్యాలను మనము ఇవి వచ్చేసి క్రిస్టల్ నీళ్ళు అండి.
ఈ నువ్వులు ఎంత?
సో రకరకాల బియ్యాలు ఉంటాయి. ఇది పెసరపప్పు అండి. తర్వాత ఇది పల్లి.
మనం ఈ ప్రపంచం లోపల అత్యధికంగా పసుపులు ఐదు వేల నాలుగు వందల రకాలు ఉన్నప్పటికీ కూడా ఇరవై రెండు రకాలు పండించి పద్దెనిమిది రకాలు కూరకి ఇస్తాం, మూడు రకాలు క్యాన్సర్కి ఇస్తాం, క్యాన్సర్కి ఉచితంగా ఇస్తాం. ఇది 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 ఇంటర్నేషనల్ మార్కెట్ పోతుందండి. America, Malaysia, Singapore, Taiwan, Dubai, Canada, U K, Uganda పోతుందండి. ఇది రాయల్ క్వాలిటీ ఆఫ్ ఇండియా అని ఇక్కడ మీకు పసుపు కనిపిస్తుందా?
అవును.
ఆ రకం బాపతి ఇదండి. తర్వాత పద్దెనిమిది ఇది వచ్చేసి ప- వెయ్యి రూపాయలు ఉంటుందండి.
ఎంతండి ఎంత? ఓకే.
తర్వాత మీకు కూర పసుపు ఉందండి. ఆ కూర పసుపు కూడా మేము పద్దెనిమిది రకాల కూర పసుపు కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇది గత ఆరు సంవత్సరాల నుంచి కూడా వెయ్యి రూపాయలకు ఇది కేజీ.
ఓకే.
ఇది half K G five hundred rupees. అంటే మేము అమ్మేటి అన్నీ కూడా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. సో అయితే అదే విధంగా ఇంకా నీరు లేకుండా వరి పండిస్తున్నాం. ఇప్పుడు మీరు చూసారు, అక్కడ ఫోటోలో ఉంది ఆ నీరు లేకుండా వరి అండి. ఇది ఇది నీరు లేకుండా వరి అంటే చె- చెక్క వరి.
అవునండి. ఇక్కడ లాస్ట్ కనిపిస్తుంది. ఓకే.
దీనివల్ల ఏంటి లాభాలంటే పంచభూతాలలో ఉండేటువంటి అగ్ని కూడా ఆహారంలో సమతుల్యత వస్తుంది. అగ్ని ఉన్నటువంటి ఆహారము మనకు ఔషధ ఆహారంగా పనికి వస్తుంది. అదేవిధంగా వెనుకట మనము చలి వచ్చేది ఒడ్లు, ఆ ఆహారం తింటే వాళ్ళు వంద ఏళ్ళు బతికేవాళ్ళు. కాబట్టి అదే విధంగా ఇటువంటి ఆహారము బలవర్ధకంగాను రుచికరంగాను రెండు ఉంటాయి.
చెప్పండి సార్, ఈ దీని స్పెషల్ ఏంటి?
నమస్తే నమస్తే మేడం, మనది గార్డెన్ వరల్డ్. మన దగ్గర స్పెషల్ వచ్చేటప్పటికి imported varieties, imported plants, imported ceramics మన దగ్గర స్పెషల్. మన ఇది వచ్చేటప్పటికి ఇంపోర్టెడ్ వెరైటీ, మంచి షైనింగ్ ఉంటది, కలర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటది. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా మన దగ్గర దొరుకుతాయి. మన దగ్గర వైడ్ రేంజ్ అయితే ఉంది పాట్స్ లో అయితే. అదే విధంగా సెట్స్ అంటే మూడు సెట్స్ కింద ఉండే పాట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా మనం డెకరేట్ చేసుకోవచ్చు. అదే టీ పాయ్స్ ఆ ఈ విధంగా మనం అదే విధంగా ఇలాంటి స్టాండ్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర. అది వుడ్ స్టాండ్స్, అది రకరకాల ర్యాక్స్ లో లాగా వస్తాయి అన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో మన దగ్గర చూడొచ్చు. ఆ ఇంకా ఫ్రంట్ ఉన్నాయి మేడం. ఇవన్నీ ఇండోర్ మేడం. మన దగ్గర మన మనది వచ్చి ఫోర్ ఏకర్స్ మేడం నెల్లూరులో. ఆ, మన దగ్గర A to Z indoor varieties అన్ని మన దగ్గర ఉంటాయి. ఇవి పెద్దవి అన్నమాట. అదే విధంగా ఇలా బ్యాంబోస్, ఇవి పెద్ద పెద్ద రిసార్ట్స్ లోని మన హోటల్స్ లోని పెట్టుకోవడానికి బాగా కనిపిస్తుంది. ఆ ఇది వీల్ బ్యాంబో అంటారు మేడం. అదే విధంగా ఇవన్నీ సిరామిక్ కలెక్షన్ అనమాట అండి.
అయితే
కాస్ట్ అదిగోండి మేడం, ఎయిట్ హండ్రెడ్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి మన దగ్గర సిరామిక్.
అలా
ఈ నేను స్టా పెడల్స్ లాగా మూడు నాలుగు సైజులు ఉంటాయి మేడం. మీరు అందులో ఇండోర్ పెట్టుకుని అది రూమ్ కార్నర్ కార్నర్స్ కానీ, మన సోఫా కార్నర్స్ కానీ, లేదంటే ఫ్రంట్ మెయిన్ డోర్ కి అటు ఇటు పెట్టడానికి కానీ, మీరు లాన్స్ లో డెకరేట్ చేసుకోవడానికి, పర్గోలాస్ పక్కన పెట్టుకోవడానికి ఇవి ఎక్సలెంట్ గా ఉంటాయి మేడం. అదే విధంగా ఇది ఒక రకం బ్యాంబో మేడం. ఇది చాలా బాగుంటది. మనం అది సోఫా కార్నర్స్ కానీ మెయిన్ లివింగ్ రూమ్ లో పెట్టుకోవడానికి బాగుంటది. Cost six thousand five hundred madam అది. ఆ, ఇది ఇది వచ్చి అలా మీకు వైడ్ రేంజ్ మన దగ్గర ఉన్నాయి. అదే విధంగా టాయ్స్ అంటే మనం చిన్న మినేచర్ గార్డెన్ చేసుకుంటే అందులో కావాల్సిన టాయ్స్ పిల్లలకి, అంటే మనం ఎవరికైనా మినేచర్ గార్డెన్ తయారు చేసుకోవడానికి చిన్న చిన్న టాయ్స్, I mean huts అని, ఆ, చిన్న చిన్న పిల్లలు అని బొమ్మలు, అవి మనం డెకరేట్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. అదే మనం ఓన్ గా డెకరేట్ చేసుకుని మనం ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు. అదే విధంగా ఇవన్నీ indoor oxygen plants, air purifier plants అన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటది మేడం మన దగ్గర. ఆ స్టాండ్స్ లో మీరు ఇండోర్ లో పెట్టుకుంటే కనుక, లివింగ్ రూమ్ ఏరియాలో పెట్టుకుంటే కనుక దానికి తగ్గట్టు మనం సెరామిక్ పాట్స్ తోనే మంచి ఇండోర్ ప్లాంట్స్ మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఏది మేడం? ఇది వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మేడం. ఇక్కడ వచ్చేటప్పటికి టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు మన దగ్గర మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ స్టాల్ లో పెట్టాం మనం.
ఇప్పుడు కనిపిస్తున్న ప్లాంట్స్ అన్నీ three hundred, two hundred, one fifty అలా అయితే ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న ఇండోర్ ప్లాంట్స్ అన్ని రేట్లు అయితే ఇలా ఉన్నాయి. మనకి పక్కన కనిపిస్తున్న స్టాల్ వచ్చేసి ఎస్ఆర్ నర్సరీ అండి. ఇందులో కూడా చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి సైజ్ బట్టి అయితే రేటు ఉన్నాయి. కొన్ని ఏమో పప్పాయివి, కొన్ని జామకాయవి, అలా ఫ్రూట్స్వి కూడా చెట్లు ఉన్నాయి. కొన్ని ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి two hundred, three hundred, four hundred range వరకు అయితే ఇక్కడ కనిపిస్తున్న చెట్లు అయితే ఉన్నాయి. ఎంతండి మల్లెపూలు?
Hundred rupees.
Hundred rupees.
అండి మాది సప్తగిరి నర్సరీ, కడియం నుంచి వచ్చామండి. నెక్లెస్ రోడ్లో జరిగే స్టాల్లో కొన్ని పళ్ళ మొక్కలు తెచ్చి పెట్టామండి. మంచి మంచి రకాలన్నీ కూడా. టెర్రస్ గార్డెన్కి, ఫామ్ హౌస్ కూడా ఉపయోగపడే మొక్కలు తెచ్చాం చాలా వరకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చండి. ఏమన్నా ఒకటి రెండు మొక్కలు మీరు టెర్రస్ గార్డెన్లో కానీ లేదా మీ యొక్క ఫామ్ హౌస్లో కానీ తోటలో కానీ పెంచుకునే రకాలను తెచ్చామండి. మంచి
చూపించండి ఒక్కొక్కటి.
రండి, మీకు అన్ని కూడా చూపిస్తామండి. ఇది వచ్చండి టామీ అట్కిన్ మ్యాంగో అండి. ఇలా విత్ పాట్లో తెచ్చామండి. ఇలాగే ఏడాదిన్నర ఉంచుకోవచ్చండి. మనకి కుండీలో గ్రో అవుద్ది ఇలాగా.
ఎంత అండి?
ఈ మొక్క వచ్చి పదిహేను వందల యాభై రూపాయలండి. ఇది మియాజాకి అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇలా పాట్ విత్ పాట్లో ఇచ్చేస్తాం అనమాట అండి. ఇలాగా ఈ పాట్లో మీరు ఏడాదిన్నర పెంచుకోవచ్చు, తర్వాత చేంజ్ చేసుకోవాలండి.
ఓకే ఓకే.
అండి ఇది వచ్చండి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి మ్యాంగో అండి. ఇది చాలా ఫేమస్ వెరైటీ. ఒక్క కాయ వచ్చండి కేజీ కేజీన్నర వస్తుంది అనమాట అండి ఒక్క కాయ అండి.
ఒక్క కాయ. ఓకే.
ఇది కూడా మంచి వెరైటీ అండి.
ఉమ్.
అలాగే ఒక మిరాకిల్ ఫ్రూట్ తెచ్చామండి పాట్లో, దరీగా పాట్లో మీరు ఎలా ఉంచేసుకోవచ్చండి. ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి.
మిరాకిల్ ఆ, ఏది ఇదా?
అదండి.
ఇది. ఓకే.
ఇది
అంటే ఏంటి మిరాకిల్ అంటే?
మీరు ఒకసారి ఆ పండు తింటే అండి నోట్లో ఒక రకమైన కోటింగ్ వేద్దండి. తర్వాత మీరు ఏం తిన్నా స్వీట్ గానే ఉంటుంది అనమాట.
ఓ,
ఉప్పు తిన్నా, పచ్చిమిరకాయలు తిన్నా, ఎండుమిరకాయలు తిన్నా అన్నీ.
ఆహా, అందుకనే మిరాకిల్.
ఇక ఈ లెమన్ ఒకటి క్యాప్సిల్ లెమన్ అండి, బాగా ఎక్కువ కాయలు కాసే రకం అండి ఇది, మంచి రకం.
ఆ, ఆ, ఉమ్. ఎంత అండి అది?
ఆ మొక్కల పాటతో ఐదు వందలండి.
ఆహా, ఓ, ఓకే.
మామూలు మొక్క అయితే టూ ఫిఫ్టీ అండి, పాట్ లేకుండా అయితే.
ఆ,
అలాగే ఇవాళ ఇది వచ్చి మీకు మౌత్ ఫ్రెషనర్ తెలుసు కదండి, తినడానికి తీయగా ఉంటుంది.
ఆ,
ఇక ఈ ఆకు తిని చూడండి, ఇది
ఉమ్.
చాలా స్వీట్గా ఉంటుందండి. ఇది తినొచ్చండి,
తినచ్చా? ఉమ్.
మీరు తినొచ్చు, బాగుంటుందండి. ఇక ఇది మీకు ఎప్పుడో కనుమరుగైపోయిందండి మనకి ఈ రకం మాది పొలమనండి.
మాది ఫలం.
మీరు తెలంగాణలో సూదినమ్మంటారు,
ఆహా. దేనికి ఉపయోగం అది?
మెడిసినల్ ఫ్రూట్ అండి ఇది.
ఆ.
మంచి రకం అండి, ఇది కూడానే పెంచుకోవచ్చు.
ఎంత అండి అది?
ఇదండి టూ ఫిఫ్టీ అలా ఉంటుందండి, త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చండి కింగ్ మ్యాంగో అండి. ఇది కూడా ఒక కేజీ కాయ వద్దండి సైజు, బంచి బంచుల కింద కాదండి, గుత్తు గుత్తుల కింద.
ఉమ్. ఒక కాయ. ఉమ్,
ఇది వచ్చి సేమ సేమ తెచ్చామండి కొత్తది.
ఉమ్,
ఇలా సేమ్ సింతల పోట్లు కూడా పెంచుకోవచ్చు.
ఉమ్.
ఇక ఫ్లవరింగ్తో రెడీగా ఉన్నాయండి మొక్కలు. ఇవి
ఎంత అండి అది?
ఇవి వచ్చండి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
చీమ చింత.
అవునండి, హైబ్రిడ్ వెరైటీ.
చింతకాయ ఆకులాగా.
అవునండి. ఇది వెలగండి, హైబ్రిడ్ వెలగ, వుడ్ యాపిల్ అండి.
ఆహా, వెల.
ఇవి కూడా ఇంకా ఈ సంవత్సరం వచ్చిన సంవత్సరం షూటింగ్ వచ్చేస్తాయండి. ఇవి కూడా
ఆహా,
ఈ పాట్లో తెచ్చామండి.
అచ్చా.
అలాగే కొన్ని మ్యాంగోలు తెచ్చామండి, వాటర్ యాపిల్స్ రకాలు తెచ్చామండి, సపోటా వెరైటీలు తెచ్చామండి, బనానా సపోటా, తాయిక్వీన్ సపోటా తెచ్చామండి.
ఉమ్, ఉమ్.
అలాగే కాటన్ నేరేడు తెచ్చామండి, వైట్ నేరేడు తెచ్చామండి. ఇవన్నీ కూడా మంచి రకాలు తెచ్చామండి.
ఇది ఏంటి మామిడికాయ?
ఇలా ప్రతి కూడా ట్యాగులు పెట్టండి, రేట్లు వేసి పెట్టి ఉంచామండి.
ఉమ్. Seedless lemon.
Seedless lemon అండి అది. ఇది బనానా సపోటా అండి. ఇది ఉసిరిలో రెడ్ ఉసిరి అండి ఇది.
ఉమ్. ఇదా సార్?
ఇక ఈ పనస వచ్చి వియత్నాం సూపర్ ఎర్లేనండి. కుండీలో కూడా కాయలు కాదు, కింద చూడండి కాయలతోటి. ఓకే అండి.
Lakshmi nursery madam, మాది లక్ష్మీ నర్సరీ హైదరాబాద్ మేడ్చల్. పండ్ల మొక్కలు ఉన్నాయి, ఇండోర్ మొక్కలు ఉన్నాయి, కొద్దిగా రేర్ వెరైటీస్ ఉన్నాయి, తులసిలో రకాలు ఉన్నాయి మేడం.
ఏంటండి?
ఇది వచ్చేసి ఆకు సంపంగి మొ- మొక్క మేడం. ఇది మనకు ఫ్రెగ్రెన్సీ కోసం పెట్టుకుంటారు ఇంట్లో, చాలా స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం మొక్క. ఫ్లవరింగ్ కూడా
ఇలాగా
లేదు మేడం, ఫ్లవర్ వస్తుంది అందులో. ఫ్లవర్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది, డ్వార్ఫ్ వెరైటీ ఇది.
లేదేమో ఇప్పుడు ఫ్లవరు.
ఫ్లవర్ టైం పడుతుంది మేడం, త్రీ మంత్స్ టైం పడుతుంది. ఇది వచ్చేసి రెడ్ డైమండ్ గో అంటారు మేడం, డ్వార్ఫ్ వెరైటీ. మనము ప్లేస్ లేకపోయినా కానీ టెర్రస్ పైన పాట్లో పెట్టుకోవచ్చు మొక్క. చిన్నగా వచ్చేసి గుబురు గుబురు ఎప్పుడు కాయలు కాస్తుంటాయి మొక్కలకి. ఇది Thailand jackfruit madam, dwarf variety అన్నట్టు. ఇది ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ పైన మనం ఇంట్లో కుండీలో కూడా పెంచుకోవచ్చు. చిన్న వాటికి కాయలు వస్తాయి, కాకపోతే వన్ ఇయర్ వెయిట్ చేయాల్సి వస్తుంది మేడం. వన్ ఇయర్ తర్వాత కాయలు అవుతాయి, లేదంటే పూత వచ్చి రాలిపోతుంటుంది అన్నట్టు చెట్టుకి. ఇది లక్ష్మీఫలం మొక్క మేడం, సీతాఫల్ వెరైటీ అన్నట్టు. ఇది ఒక రకం. ఇది water apple madam. Water apple water apple లో రెడ్ కలర్ చాలా స్వీట్గా ఉంటే బాగుంటుంది మేడం. వచ్చేసి థైలాండ్ ఆరెంజ్ మేడం. ఇది కొద్దిగా రే- ఆ, కొద్దిగా రేర్ వెరైటీస్ అన్నట్టు మేడం.
థైలాండ్ ఆరెంజ్. మనము మనము
ఆ ఇదే సైజులో వచ్చేసి కాయ మక్కిపోతుంది మేడం. తినడానికి కూడా బాగా స్వీట్గా ఉంటుంది. మామూలుగా కూడా తినొచ్చు, తొక్కదోడు కూడా తినొచ్చు మేడం. మనకు పులుపు అనేది ఏమి ఉండదు, తీయ స్వీట్ కూడా ఉంటుంది. Twelve thousand madam. Three and half years మొక్క మేడం ఇది చెట్టు వచ్చేసి.
మిగతావన్నీ అవే అండి.
మిగతా అన్ని ఇవి indoor plants madam. R K palms ఉన్నాయి, డ్రెస్సినా ఉన్నాయి, చైనా డాల్ ఉన్నాయి, మాస్టిక్ ప్లాంట్స్ ఉన్నాయి.
చైనా డాల్ ఏది చూపించండి.
చైనా డాల్ అంటే ఈ మొక్క మేడం. ఇది
చైనా డాల్
చూస్తాను గ్రీన్ గా ఉంటుంది, ఇంటి ముంగట కూడా ఇండోర్ ప్లాంట్ లో కూడా వాడుకోవచ్చు. చూస్తాను కూడా నీట్గా ఉంటుంది.
ఎంత అండి ఇది?
ఈ మొక్క వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ మేడం. పైన టేబుల్ పైన చూస్తున్న మొక్కలు సేమ్ ఇలాంటి మొక్కలు కానీ అవి హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయి మేడం. సైజ్ వచ్చేసి చిన్న మొక్కలు, సిక్స్ మంత్స్ మొక్కలు అవి. ఇది వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ మొక్కలు ప్లస్ కుండీలో ఉంటాయి, త్రీ హండ్రెడ్ రూపీస్కి వస్తాయి మేడం. ఇండోర్ ప్లాంట్స్ అన్ని కలిపేసి మనకి.
మంచిగా ఉంటాయి.
ఆ, మనకు చెట్ల సైజ్ పెరిగే కొద్దీ రేట్లు కూడా మారుతుంటాయి మేడం. చెట్లను బట్టి రేట్లు ఉంటాయి అన్నట్టు.
అన్ని ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఆ ఇండోర్ ప్లాంట్ ఉన్నాయి మేడం, తులసి రకాలు ఉన్నాయి మేడం. అందులో తులసిలో అక్కడ ముంగట ఉన్నాయి మేడం. జేడ్ జేడ్ మొక్క ఉంది, దోనం ఉంది, మరువం ఉంది, రోజ్మేరీ ఉంటాయి మేడం. ఇది ఆల్ స్పైసీ మేడం, మనం కర్రీస్లో వేస్తుంటాం కదా. బిర్యానీ లీఫ్ ఉంది, ఆల్ స్పైస్ ఉంది. మొక్క వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మనం.
బిర్యానీ ఆకు ఏది అండి? ఇదా బిర్యానీ ఆకు ఎంత అండి?
ఈ మొక్క మేడం, biryani two fifty rupees madam. Each one వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్.
ఈ మొక్క వచ్చేసి జేడ్ చెట్టు, తెల్లేశ్వరి.
అన్ని ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయి కదండి.
ఆల్మోస్ట్ చిన్న చిన్న మొక్కలన్నీ మనకు ఫిఫ్టీ రూపీస్లోకి వచ్చేస్తున్నాయి మేడం. దవనం ఉంది, తులసిలో అటు లోపు. ఇది హ్యాంగింగ్ మందార. అవును మేడం. సరస్వతి ఉంది, స్టీవియా ఉన్నాయి మనకు, లవంగ తులసి ఉన్నాయి మేడం, లవంగ తులసి ఉన్నాయి. అవును, రోజ్మెరీ ఇవి. అవును మేడం.
పిల్లలకి ఆకు పెడితే మైండ్ షార్ప్ అవుతుంది.
ఆ, పిల్లలకి ఆకు అంటే తినిపించాలా అంటున్నారా? ఓకే, సరస్వతి బ్రహ్మ ఈ
వినాయకుడికి పెట్టారు కదా.
ఆ, అది రామ తులసి. ఓకే, ఆ ఇండోర్ మొక్కలు ఇవన్నీ. ఓకే,
పైన టేబుల్ పైన చూస్తున్న మొక్కలు సేమ్ ఇలాంటి మొక్కలు కానీ అవి హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయి మేడం. సైజ్ వచ్చేసి చిన్న మొక్కలు, సిక్స్ మంత్స్ మొక్కలు అవి. ఇది వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ మొక్కలు ప్లస్ కుండీలో ఉంటాయి, త్రీ హండ్రెడ్ రూపీస్కి వస్తాయి మేడం. ఇండోర్ ప్లాంట్స్ అన్ని కలిపేసి మనకి.
మంచిగా ఉంటాయి.
మనకు చెట్ల సైజ్ పెరిగే కొద్దీ రేట్లు కూడా మారుతుంటాయి మేడం, చెట్లను బట్టి రేట్లు ఉంటాయి అన్నట్టు.
అన్ని ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఆ ఇండోర్ ప్లాంట్ ఉన్నాయి మేడం, తులసి రకాలు ఉన్నాయి మేడం. అందులో తులసిలో అక్కడ ముంగట ఉన్నాయి మేడం. జేడ్ జేడ్ మొక్క ఉంది, దవనం ఉంది, మరువం ఉంది, రోజ్మేరీ ఉంటాయి మేడం. బిర్యానీ లీఫ్ ఉంది, ఆల్ స్పైస్ ఉంది.
మోనా ఫ్లవరిస్ట్ నర్సరీ అండ్ ఫామ్ అని మేము థర్టీ ఇయర్స్ ఇంకా ఇక్కడ హైదరాబాద్లో వచ్చి ఈ నర్సరీ మేళాల పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము. ఆ, మా దగ్గర indoor, outdoor plants, flowers, bulbs అన్నీ ఉంది.
సార్ మనకి అక్కడ
ఇది ఇది వచ్చి క్రిసాంతిమం అని. క్రిసాంతిమంలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. Total fifteen different different colours ఉంది. ఇవంతా హైబ్రిడ్. ఇది సీజన్ సీజన్ లేదు, క్లైమేట్ లేదు, సీజన్ లేదు, క్లైమేట్ లేదు, త్రూ అవుట్ the year వస్తూనే ఉంటాయి. కార్నేషన్స్ ఉంది, different types of carnations, different types of carnations ఉంది. కార్నేషన్స్ లో అది సెమీ షేడ్ లో పెంచుకునేది. అదైనాక కార్నేషన్స్, కార్నేషన్స్ లో different colours, different different colours. ఆమె ఇది రెండు కలర్ మిక్స్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్ అవుతుంది. మిక్స్ టూ డిఫరెంట్ కలర్స్, ఒక ప్యాకెట్లో టూ డిఫరెంట్ కలర్ మిక్స్ వస్తాయి. ఇలా టూ డిఫరెంట్ కలర్ మిక్స్ వస్తాయి, hundred rupees two different colours. అయితే గ్లాడియోలా బల్బ్స్ ఉంది, డచ్ వెరైటీ గ్లాడియోలా బల్బ్స్, అది టూ హండ్రెడ్ ఈచ్ మేడం. ఇది లోటస్ అని, వాటర్ లిలీస్ లోటస్, అది టూ ఫిఫ్టీ ఈచ్ మేడం. అది ఇది లోటస్, లోటస్ సీడ్, అది అంతే. అదే different colours, different different colours. అవును, అది కార్నేషన్ మేడం, అది కార్నేషన్, అది కార్నేషన్.
ఇ- ఇవన్నీ పసుపు ఎలికోనియాస్ మేడం, అవంతా ఎలికోనియాస్. మందు ఇక్కడ పసుపు అంత లేదు లేదు మేడం, అంతా open place. Lotus seed madam అది. అది eight colour mix hundred rupees. అవును, ఊ- బాగా రుద్దారా? బాగా రుద్ది ఇంత ఎరువేస్తారా? దానికి ఏమైనా ఫుడ్ వేయాలి కదా, ఫుడ్ వేస్తేనే అది వచ్చేది, ఫుడ్ వేయకుండా రాదు అది. అది eight colour mix hundred rupees.
Sir
ఇక్కడ ఇది క్యానాస్ ఉంది, different types of cannas cannas ఉంది, అమర్ లిల్లీస్ ఉంది, different types of Amar lilies, agapanthus ఉంది. అది Amar lilies, Amar lily Amar lily flower వస్తాయి దుంప, అది Amar lily. Amar lily different different colours, hundred rupees each. అది వచ్చి అగపంతస్ అని హండ్రెడ్ రూపీస్, అంతా హండ్రెడ్ రూపీస్ మా దగ్గర దుంపలు హండ్రెడ్ రూపీస్. ఎలికోనియాస్ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎలికోనియాస్ అంతే మేడం.
గార్డెన్.
ఫ్లవరిస్ట్ నర్సరీ అండ్ ఫామ్ అని మేము థర్టీ ఇయర్స్ ఇంకా ఇక్కడ హైదరాబాద్లో వచ్చి ఈ నర్సరీ మేళాల పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము. ఆ, మా దగ్గర indoor, outdoor plants, flowers, bulbs అన్నీ ఉంది.
సార్, మనకి అక్కడ ఇవన్నీ
ఏం- ఇది ఇది వచ్చి క్రిసాంతిమం అని, క్రిసాంతిమంలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. Total fifteen different different colours ఉంది. ఇవంతా హైబ్రిడ్. ఇది సీజన్ సీజన్ లేదు, క్లైమేట్ లేదు, సీజన్ లేదు, క్లైమేట్ లేదు, త్రూ అవుట్ the year వస్తూనే ఉంటాయి. కార్నేషన్స్ ఉంది, different types of carnations, different types of carnations ఉంది. కార్నేషన్స్ లో అది సెమీ షేడ్ లో పెంచుకునేది. అదైనాక కార్నేషన్స్, కార్నేషన్స్ లో డిఫరెంట్ కలర్స్, Different different colours. ఆమె ఇది రెండు కలర్ మిక్స్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్ అవుతుంది. మిక్స్ టూ డిఫరెంట్ కలర్స్, ఒక ప్యాకెట్లో టూ డిఫరెంట్ కలర్ మిక్స్ వస్తాయి. ఇలా టూ డిఫరెంట్ కలర్ మిక్స్ వస్తాయి, hundred rupees two different colours. ಮತ್ತೆ గ్లాడియోలా బల్బ్స్ ఉంది, డచ్ వెరైటీ గ్లాడియోలా బల్బ్స్, అది టూ హండ్రెడ్ ఈచ్ మేడం. ఇది లోటస్ అని, వాటర్ లిలీస్ లోటస్, అది టూ ఫిఫ్టీ ఈచ్ మేడం.
అండి ఇదండి
అది ఇది లోటస్, లోటస్ సీడ్, అది అంతే.
ఏంటండి?
అదే different colours, different different colours. అవును, అది కార్నేషన్ మేడం, అది కార్నేషన్, అది కార్నేషన్. ఇవన్నీ పసుపు కొమ్మ ఎలికోనియాస్ మేడం, అవంతా ఎలికోనియాస్. మందు ఇక్కడ పసుపు అంత లేదు లేదు మేడం, అంతా open place. Lotus seed madam అది. అది eight colour mix hundred rupees. అవును, బాగా రుద్దారా? బాగా రుద్ది ఇంత ఎరువేస్తారా? దానికి ఏమైనా ఫుడ్ వేయాలి కదా, ఫుడ్ వేస్తేనే అది వచ్చేది, ఫుడ్ వేయకుండా రాదు అది. అది eight colour mix hundred rupees.
Sir ఇటు వచ్చేయండి.
మా దగ్గర ఇది క్యానాస్ ఉంది, different types of cannas, cannas ఉంది, అమర్ లిలీస్ ఉంది, different types of Amar lilies, agapanthus ఉంది. అది అమర్ లిలీస్, అమర్ లిలీ, ఇలా అమర్ లిలీ ఫ్లవర్ వస్తాయి దుంప, అది Amar lily. Amar lily different different colours, hundred rupees each. అది వచ్చి అగపంతస్ అని హండ్రెడ్ రూపీస్, అంతా హండ్రెడ్ రూపీస్ మా దగ్గర దుంపలు, హండ్రెడ్ రూపీస్. ఎలికోనియాస్ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎలికోనియాస్,
ఇంకేమున్నాయి?
అంతే మేడం.
ఇంకేమన్నీ
ఇది సారో గ్రూప్లో సోలార్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ అని. ఈ కంపెనీ వచ్చి చెన్నై నుంచి. ఇది మన దగ్గర all types of nursery pots అవైలబుల్గా ఉంటాయి. దీనిలో మనకి ఇవన్నీ ఇండోర్ పాట్స్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ డైమండ్ పాట్స్ అని ఇలా పేర్లు ఉంటాయి.
ఎంతండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మ్యాక్సిమం టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. అలాగే ఇది ఐరిష్ పాట్స్ అండి. ఇవన్నీ ఇండోర్ పాట్స్. ఇది వచ్చి సిక్స్ ఇంచెస్ సైజెస్ అనమాట. ఇది వచ్చి మన దగ్గర ఎనభై రూపాయలు వంద రూపాయలు పడుతుంది. అంటే తీసుకునే క్వాంటిటీని బట్టి ఆ డీల్ని బట్టి ఉంటుంది. ఇది క్రేపర్ పాట్స్ ఈ ఈ రేంజ్లో వస్తూ ఉంటాయి ఇలాగా. ఇది మనకి పాదులు ఎక్కించుకోవడానికి దానికి దీనికి ఉపయోగపడుతుంది. దీని ప్రైస్ వచ్చి టూ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపల ఉంటాయి. ఈ మన నర్సరీ పాట్స్ అన్ని కలర్ఫుల్గా కావాలంటే ఇలాగా మనం వాడుకోవచ్చు. దీని ప్రైసెస్ వచ్చి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో ఉంటాయి. ఇవి బ్లాక్ పాట్స్ అంటే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది. అలాగే మన దగ్గర ఆల్ సైజెస్ ఉంటాయి. అలాగే ఎయిట్ ఇంచ్ నుంచి fourteen, sixteen, eighteen, twenty six sizes ఇవన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. అవన్నీ విండో ప్లాంటర్స్ అనమాట. ఆ విండో ప్లాంటర్స్ వచ్చి మన విండోస్లో పెట్టుకుని మొక్కలు ఏదైనా కొత్తిమీర, పుదీనా అలాంటివి పెంచుకోవడానికి ఉపయోగం ఉంటుంది అనమాట. ఇవన్నీ లిల్లీ పాట్స్ అనమాట. మన ఇవన్నీ ఇ- ఇవి హెక్సాపాట్స్ అండి. ఇందులో మనకి తులసి కోటలు అలాంటి టైప్లో యూజ్ చేసుకోవచ్చు. ఇట్స్ ఇవి విండో ప్లాంటర్లు అనమాట. ఇందాక చెప్పాను కదా, ఆ, అదే మనకి విండోలో పెట్టుకుని మనం కొత్తిమీర ఇలాంటివన్నీ పెంచుకోవడానికి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇందులో కలర్స్ అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో ఉంటాయి.
ఈ పెద్దదైతే
ఇవన్నీ ట్వంటీ సిక్స్ ఇంచెస్. మనకి కలర్ వచ్చేటప్పటికి one twenty one thousand one hundred rupees నుంచి అలా ఉంటుంది. కలర్ని బట్టి రేట్ చేంజ్ అవుతుంది.
అందులో ఏం పెట్టుకుంటారు?
ఇందులో పెద్ద పెద్ద ఫ్రూట్ వెరైటీ మొక్కలు ఏమైనా పెట్టచ్చు. ఇది గ్రోత్ కోసం వాడచ్చు. బాగా పెద్దది అయిపోతే ఇందులో వేసుకోవచ్చు. ఇందులో మామూలుగా ఇంకా మూవ్ చేయడానికి ఉండదు. ఒకసారి వేసేస్తే ఇంకా పర్మనెంట్ గా అలా ఉంచేసుకోవడం ఎక్కడైనా ఏ ప్లేస్ లోనైనా అదనమాట. దా అలాగే ఇందాక చెప్పాను కదండి సైజులు అన్నీ, ఇవన్నీ ఇలా ఉంటాయి. అవునండి, ఎయిట్ టు ట్వంటీ సిక్స్ వరకు.
ఇక్కడ చిరుధాన్యాలతో తయారు చేసిన చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇది ఏంటండి?
నవరత్నాలు మేడం.
నవరత్నాలంట.
తొమ్మిది రకాల గింజలతో రోస్టెడ్ చేసిన మిశ్రమం.
తిండ ఇది తొమ్మిది రకాల గింజలతో రోస్టెడ్ చేసినవి అనమాట. ఇవి కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట.
పావు కిలో ఫోర్ హండ్రెడ్.
పావు కిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్. చూసారా, నవరత్నాలు అంటే తొమ్మిది రకాలతో తయారు చేసినవి.
ఇది quinoa rice
ఇది కినోవా రైస్. ఎంతండి ఇది?
roasted madam, three hundred madam పావు కిలో.
త్రీ హండ్రెడ్ రూపీస్ పావు కిలో. ఇవేంటండి?
మల్టీగ్రెయిన్ ఆటాతో గవ్వలు తాటి బెల్లంతో.
ఇది తాటి బెల్లంతో గవ్వాలంట. ఇవి మైసూర్ పాకు తెలుసు కదా అందరికీ మైసూర్ పాకు.
మైసూర్ పాక్ మేడం.
ఇది
ఇవి తేనె ఖర్జూరం డ్రై ఫ్రూట్స్తో కజ్జికాయ.
ఇది డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. ఇది
కొల్హాపూర్ బెల్లం ఆవు పాలతో టిక్కీ.
కొల్హాపూర్ బెల్లము ఆవు పాలు. ఇవి ఏంటండి?
మల్టీ చెక్కలు మేడం.
ఇది మల్టీ చెక్కలు అంట చూడండి చూడండి.
మల్టీగ్రెయిన్ ఆట జొన్నపిండి సజ్జపిండి.
ఇవి అంట జొన్న పిండి సజ్జ పిండితో తయారు చేశారు. ఎంత అండి ఇవి?
టూ హండ్రెడ్ మేడం పావు కిలో.
టూ హండ్రెడ్ పావు కిలో. ఇవి ఎంత?
చక్కినాలు టూ హండ్రెడ్ పావు కిలో.
ఇది
బీట్రూట్, ఇవి బీట్రూట్
బీట్రూట్తో తయారు చేసినవి ఇవి.
బీట్రూట్ మేడం.
ఇది
కాజా హనీతో మేడం. మల్టీగ్రెయిన్ ఆట.
ఓ కాజాలు తేనెతో తయారు చేసినవి. మీ షాప్ ఎక్కడన్నా ఉందండి?
Chikkadpally Sundarayya park madam.
Chikkadpally Sundarayya park.
Sundarayya park Sri Shakti digital Sri Shakti digital.
Okay, order మీద కూడా చేస్తారా?
డోర్ డెలివరీ కూడా ఉంది మేడం.
ఓకే, నెంబర్ చెప్పండి.
కార్డు ఏదన్నా? కార్డు.
షాప్ వచ్చేసి శివబాబా న్యాచురల్ ఫుడ్.
గోందు లడ్డు మేడం.
బూందీ లడ్డు.
బాదం చెట్టు పడివెల గమ్ నుంచి వస్తుంది. ఎముకలకి ఎన్నుపూస నొప్పికి.
Wait wait
గోందు లడ్డు మేడం. ఇది multigrain atta, dry fruits powder, millets powder, గోందు. Four hundred madam పావు కిలో. ఇది సున్నుండ మల్టీ ఆవు నెయ్యి డ్రై ఫోర్ హండ్రెడ్ మేడం పావు kilo. Dry fruits powder, millets powder, మినప సున్నుండ. ఇది హనీ ఆమ్లా
ఎంతండి?
త్రీ హండ్రెడ్ మేడం పావు కిలో. ఇది తేనె ఖర్జూరంతో dry fruit laddu four hundred పావు కిలో. ఇది పిస్తా హనీ కలాకాన్.
Five hundred madam పావు కిలో. ఇది ఆవు పాలు తేనె కలాకండ్, ఫోర్ హండ్రెడ్ పావు కిలో. ఇది కాజు సోంపాపిడి.
ఇదేంటండి?
ఇది honey cake, eggless, sugarless, maida less, three hundred పావు కిలో. ఇది మిల్క్ మైసూర్ పాక్, త్రీ హండ్రెడ్ పావు కిలో.
ఏంటండి?
ఇది పిస్తా కలాకండ్, ఇది నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ మేడం.
ఓకే, అది అది తెలుసు, కజ్జికాయలు.
ఇది ఇది రాగి మొలకలతో చేసింది లడ్డు.
మీ షాప్ ఎక్కడ?
Chikkadpally Sundarayya park, Sri Shakti D G plus madam.
Number చెప్పండి.
Eight double zero double eight double zero double seven three ఇవ్వచ్చు మేడం.